శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమిని శ్రీ మహాలక్ష్మి జయంతిగా పాటిస్తాం కదండి.
గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండవ ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండారు సంపదలు నాకీయవమ్మ. మూడవ ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ముత్తైదువతనం నాకీయవమ్మ. నాలుగవ ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నవధాన్య రాసులను నాకీయవమ్మ.
లక్ష్మీ అమ్మవారు క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించారు అని మనందరికీ తెలుసు. అందుకే నేను ఇలాగా క్షీరాన్ని అంటే పాలను ఇట్లా ఏర్పాటు చేసుకుని అమ్మవారు దానిలోంచి పైకి వచ్చినట్లుగా భావిస్తూ అమ్మని సేవించుకుందామని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. క్షీరసాగర మదనంలో క్షీరాబ్ది నుంచి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. అందుకే ఈ రోజున లక్ష్మీ జయంతిగా శ్రీ మహాలక్ష్మిని ఆరాధిస్తూ ఉంటాం. ఇక కోతుల సందడైతే మొదలైపోయిందండి. తర్వాత నేను ksheeradeepam కోసం పాలని తీసుకుని దానిపైన ఆవు నెయ్యిని వేసుకుని తమలపాకుతో ఒక ఒత్తునైతే ఇట్లా ఏర్పాటు చేసుకున్నానన్నమాట. తర్వాత ప్రసాదం కింద శనగలు, పాలు, బెల్లం, ఎండు ఖర్జూరం నివేదించుకున్నాను అమ్మవారికి, అలాగే విఘ్నేశ్వరునికి. కొంచెం వీడియో అయితే డిస్టర్బెన్స్గా ఉంటుందండి, మెయిడ్ బట్టలు ఉతకడానికి వచ్చింది పొద్దున్నే. ఈ రోజున అమ్మవారిని క్షీరదీపంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలతో పాటు కీర్తి దక్కుతుంది, బుద్ధి వికాసం కలుగుతుంది, అన్నింటా జయం లభిస్తుంది, బలము, మేధస్సు, ఆరోగ్యం ఇత్యాదివి సంప్రాప్తిస్తాయి. ఇక లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేసుకున్నానన్నమాట. ముందుగా చక్కగా మనకి హోలీ రోజునే శ్రీ lakshmijayanthi శుక్రవారం వచ్చింది, అలాగే పౌర్ణమి, ఇవన్నీ చేస్తే ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. శ్రీ లక్ష్మీదేవి విగ్రహాన్ని అట్లాగే వెంకటేశ్వర స్వామి అయ్యవారిని పంచామృతాలతో అభిషేకించి గులాబీలతో అర్చించుకున్నాను. ఆవు నేతితో దీపారాధన అయితే చేశాను. ఇక విఘ్నేశ్వరుని అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అలాగే మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం ఇవన్నీ చదువుకున్నాను.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం పూషాయ.
లక్ష్మీదేవి పుట్టినరోజు కాబట్టి ఈరోజు చాలా విశిష్టమైనది. శక్తివంతమైన ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ఆరాధించాలి.
నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచియే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావత్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంత్యై నమః, ఓం శుక్లమాలాంబరాయై నమః, ఓం శ్రీయై నమః.
లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం కాబట్టి పాలతో చేసిన ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ 108 గులాబీలతో అర్చన చేసుకున్నాను. తర్వాత అమ్మవారిని అలంకరించుకొని కాయిన్ డెకరేషన్ అయితే ఇలాగ చేసుకున్నాను. అలాగే కుంకుమ పూజ అయితే చేశాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబర పరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ సరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా.
క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. జయవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రమతే భవభయహారిణి పాప విమోచన సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమావృత పరి జనమండిత లోకమతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని శ్రీ గజలక్ష్మీ పాలయ మాం. ఐ గజవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోకహితైషిణి సప్తస్వరమయ మనమతే.
ఇలా చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఈ కుంకుమని ఒక డబ్బాలో పెట్టుకుని మనం రోజు చక్కగా నుదుటన ధరించవచ్చు. అలాగే పాలల్లో అమ్మవారు ఉద్భవించినట్లు నేను ఏర్పాటు చేసుకున్నాను కదా ఒక గాజు బౌల్లో, ఆ పాలని తర్వాత మనం మరిగించుకుని తాగేయవచ్చు అనమాట. అలాగే అమ్మవారికి నివేదించిన పాలు ఎలాగో మనము ప్రసాదం కింద స్వీకరిస్తాం కదా. అలాగే క్షీర దీపం పెట్టిన పాలు మాత్రం ఎవరూ తొక్కని చోట మనము పోసుకోవాలన్నమాట. ఈ కాయిన్ డెకరేషన్ ఆల్రెడీ వీడియో నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే కింద లింక్ అయితే ఇచ్చేస్తాను డిస్క్రిప్షన్లో, కాయిన్ డెకరేషన్ ఎలా చేశాను అనే వీడియో లింక్.
నమోస్తు నాలీక నిబాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు సారంగాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందన.
సో ఇంకా ఫైనల్గా దానిమ్మకాయలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే నివేదించుకున్నాను అమ్మవారికి.
లక్ష్మీ నమః, శ్రీ లక్ష్మీ నమః, శ్రీ లక్ష్మీ.
ఓం గణాధిపతయే నమః, ఓం గణాధిపతయే నమః, ఓం గణాధిపతయే నమః, ఓం గణాధిపతయే నమః, ఓం గణాధిపతయే. ఓం కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం నారికేళం సమర్పయామి. ఓం ధూపదీప నైవేద్యం సమర్పయామి. ఓం ఫలం పత్రం పుష్పం సమర్పయామి. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం సమర్పయామి. ఓం
సో ఇలా నా pournamipuja లక్ష్మీ అమ్మవారి జననం అంటే పుట్టినరోజు నాడు లక్ష్మీ అమ్మవారిని ఇలా సేవించుకున్నాను. ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఓం లక్ష్మీ నమః. ఇక చివరిగా మనకి 27 నక్షత్రాలు ఉంటాయి కదా, సో నక్షత్ర హారతి అయితే ఇచ్చుకున్నాను అమ్మవారికి. 27 ఒత్తుల్ని ఇలా ఏర్పాటు చేసుకుని. మనలో ప్రతి ఒక్కరిది ఏదో ఒక నక్షత్రం అవుతుంది కదా, పౌర్ణమి నాడు ఇలాగ నక్షత్రహారతి అమ్మవారికి ఇస్తే చాలా మంచిదనమాట. నేను కూడా ఇదే మొదటిసారి నక్షత్రహారతి అమ్మవారికి ఇవ్వడం. సో ఇదండి ఈ వీడియో. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.